హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం కొనాలని భావించే వరకు గుడ్ న్యూస్ అండి. నిన్న తగ్గిన బంగారం ధర ఈ రోజు కూడా మళ్ళీ తగ్గింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారు వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నూట అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని నలభై ఆరు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలం బంగారం ధర రెండు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని అరవై మూడు వేల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర ఏడు వందల రూపాయల తగ్గుదలతో డెబ్బై ఆరు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధరతో పాటు వెండి ధర కూడా భారీగా దిగి వచ్చింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.